హలో ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భారతదేశంలో ఉన్న అందరూ కూడా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ అని చెప్పొచ్చు. మార్కెట్ మొత్తం కూడా చాలా బిజీ బిజీగా కనిపిస్తోంది ఇప్పుడైతే. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాల్ని తొలగించేవాడు, ఇంకా ఆది దైవం అంటారు. అంటే ఏ పనైనా తనని తలుచుకుని మొదలు పెడితే దాంతో విజయం తప్పనిసరి అంటారు. మరి ఈ వినాయక చవితి ఎలా మొదలైంది అండ్ విఘ్నేశ్వరుడి యొక్క జననం వెనుకున్న కథ ఏంటి తెలుసుకుందామా మరి? వినాయక చవితి అంటే 10 రోజుల పండుగ అని అర్థం. కానీ రీసెంట్ టైమ్స్లో mostly people one day celebrate చేయడమే చాలా కష్టమవుతుంది. అంటే వర్క్కి వెళ్ళే వాళ్ళు, బయట స్టే చేసేవాళ్ళు, అలా వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్కి తగినట్టు కొంతమంది 3 రోజులు, కొంతమంది ఒక రోజు, కొంతమంది 5 రోజులు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చూడగలుగుతున్నాం. వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుడి యొక్క 108 నామావళితో స్వామివారిని పూజిస్తే ఇంకా వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు ఉండవు అనేది భక్తుల నమ్మకం. ఇంకా విఘ్నేశ్వరుని ఇంట్లో మనం ఎన్ని రోజులు ఉంచి కొలుస్తామో అన్ని రోజులు కూడా స్వామివారికి మార్నింగ్ ఈవినింగ్ నైవేద్యం పెట్టి స్వామివారికి పూజలు చేయడం అనేది ఆనవాయితీ. సో ప్రతినిత్యం ఉండి పూజ చేయలేని వారు, ఈ 10 రోజులు ఉండడం కుదరదు అనేవాళ్ళు మోస్ట్లీ ఒకే రోజు స్వామివారికి పూజలు చేసి సాయంత్రానికి స్వామివారిని తీసుకెళ్ళి ఏదైనా విఘ్నేశ్వరుడి గుడిలో పెట్టి రావడం ఇటువంటివి ఎక్కువ చూడగలుగుతాము. అండ్ చాలామంది 9 రోజులు కూడా స్వామివారికి నైవేద్యం మార్నింగ్ ఈవినింగ్ పెట్టి స్వామివారికి పూజలు చేసి నిమజ్జనం జరిపించే నాడు తీసుకెళ్ళి ఆ నిమజ్జనం వెళ్ళే వెహికల్స్లో పెట్టడం ఎక్కువ గమనించగలుగుతాం. విఘ్నేశ్వరుడిని నిమజ్జనం చేయడం కోసం అప్పట్లో బావిలకి కానీ నదీ తీరాలకి కానీ వెళ్ళేవారు. కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో బయో విఘ్నేశ్వరుడి యొక్క స్టాచ్యూస్, ఇంకా ఎకో ఫ్రెండ్లీ వినాయక్ అని చెప్పి స్వామివారిని నీటిలో ఇంట్లోనే ఫ్లవర్ పాట్స్లో వాటిల్లో పెట్టి నిమజ్జనం చేసి అందులో మొక్కల్ని పెంచడం కూడా చాలా ఎక్కువగా చూడగలుగుతున్నాము. సో స్వామివారిని తీసుకెళ్ళి పెద్ద పెద్ద భారీ విగ్రహాలు చేసి వాటిని నదీ తీరాల్లో తోసి ఇంచడం అటువంటివి చాలా బాధాకరంగా అనిపించిన వారు ఇలా వాళ్ళకి తగినట్టుగా ఇంట్లో సింపుల్గా నిమజ్జనం చేసుకోవడం ఎక్కువ ఫేమస్ అవుతుంది రీసెంట్ టైమ్స్లో. పెద్దల నుంచి చిన్నవారి వరకు అందరూ ఇష్టపడే దైవంగా విఘ్నేశ్వరుని చెప్పొచ్చు. ఇంకా స్వామివారి యొక్క శిలాస్వరూపాలు ప్రతి వినాయక చవితికి ఆ టైంలో ఫేమస్ అయిన మూవీ ఆర్టిస్ట్ వాళ్ళ యొక్క స్వరూపాలుగా లేదా క్రికెట్ ప్లేయర్స్ స్వరూపం, అలా ఒక్కొక్క ఆ టైంలో ఏదైతే కరెంట్ టాపిక్ ఉంటుందో దానికి తగినట్టుగా గణేష్ ఐడల్స్ని కూడా ఎక్కువ చేస్తున్నారు, వాటిని చూస్తున్నాము. అండ్ వినాయకుడు ఏ స్వరూపంలో పూజించినా ఆదిదైవం కాబట్టి తను కనుకరిస్తాడు మనల్ని. ఇంకా విఘ్నేశ్వరుడికి పెద్ద పెద్ద లడ్డూలు నైవేద్యం పెట్టి గిన్నెస్ రికార్డ్స్ చేయటానికి ప్రయత్నించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనందరికీ తెలిసిందే శివపార్వతుల యొక్క పుత్రుడైన విఘ్నేశ్వరుడు. అండ్ తన యొక్క గణేష్ చతుర్థి వెనుకున్న కథ ఏంటి అని తెలుసుకుందామా. మొత్తానికి రెండు కథలు చెప్తారనమాట. ఒకటైతే పార్వతీదేవి ఒక చిన్న బాలుడిని సృష్టించి తను స్నానం చేయడానికి వెళ్ళింది. అంటే అంతవరకు తను తిరిగి వచ్చే వరకు కూడా కాపలా కాయమని చెప్పి వెళ్ళిందంట. అలా తను వెళ్ళిన సమయంలో పరమేశ్వరుడు వచ్చాడు. పరమేశ్వరుడికి తెలియదు ఈ బాలుడు ఎవరో. సో బాలుడు ఏం చెప్పాడు, ఆ అమ్మ స్నానం చేస్తుంది, ఎవరిని లోపల పంపించొద్దని చెప్పింది అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా చెప్పాడంట. ఇంకా పరమేశ్వరుడు ఎంతో చెప్పి బాలుడు చాలా కఠినంగా నో అనడంతో పరమేశ్వరుడికి కోపం వచ్చేసింది. సో ఆ బాలుడి యొక్క తలని ఖండించేశాడు. పార్వతీదేవి స్నానమై మళ్ళీ తిరిగి బయటకు వచ్చి చూసినప్పుడు బాలుడు అలా తల ఖండించబడి పడిపోయి ఉన్నాడు. ఇంకా తను శివుడి దగ్గర మొరపెట్టుకుంది. సో శివుడు మాటిచ్చాడంట పార్వతీదేవికి, ఆ బాలుడికి మళ్ళీ తిరిగి ప్రాణం ఇస్తాను అని చెప్పి. ఇంకా తన యొక్క భక్తుల దగ్గర స్వామివారు చెప్పి పంపించింది ఏంటంటే, మీరు వెళ్ళేటప్పుడు మొట్టమొదట మీకు ఏ జీవుడి యొక్క తల కనిపిస్తుందో ఆ తలని ఖండించి తీసుకురండి, ఈ బాలుడికి పెడదాం అని చెప్పాడంట. ఇంకా వాళ్ళు వెళ్ళి ఫస్ట్ వాళ్ళు చూసింది ఒక చిన్న బాల ఏనుగు యొక్క తల. సో ఆ తలని ఖండించారు, తీసుకొచ్చి పరమశివుడి దగ్గర ఇచ్చారు. అప్పుడు పరమశివుడు ఆ తలని ఆ బాలుడికి పెట్టి గణాలన్నిటికీ అధిపతి గణపతి అని చెప్పి పేరు పెట్టాడంట. గణపతి గజాననుడుగా అయ్యాడు. ఇంకా మరొక కథ ఎలా చెప్తారంటే, దేవతలందరూ కూడా పరమేశ్వరుడు పార్వతీదేవి దగ్గర వేడుకున్నారంట. అంటే రాక్షసుల్ని వాళ్ళు పెట్టే ఇబ్బందుల్ని స్టాప్ చేయడం కోసం ఒక విఘ్నకర్త కావాలి, ఇంకా దేవతలకి హెల్ప్ చేయడం కోసం కూడా ఒక ఆది దైవం ఉండాలి. అంటే మేము ఎప్పుడు ఏ మొర పెట్టుకున్నా మమ్మల్ని కనుకరించే దైవం కావాలని చెప్పి వాళ్ళకు వేడుకోవడంతో అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి సృష్టించిందే విఘ్నేశ్వరుడుగా చెప్తారు. సో విఘ్నకర్తగా విఘ్నరాజుగా గణపతి పేరు పొందింది ఆ సమయంలోనే. విఘ్నాల్ని తొలగించే వినాయకుడి యొక్క పుట్టినరోజు పండుగ. సో మాకు తగిన స్తోమతతో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మోస్ట్లీ మీలో కూడా చాలామంది ఇంట్లో ఈ పాటికే పూజలు చేసి స్వామివారికి సమర్పించుకుని ఉంటారు. అందరికీ కూడా మంచే కలగాలి అని వేడుకుంటున్నాము. అండ్ స్వామివారికి ఏనుగు ముఖం ఉండడం చూసి ఒకప్పుడు చంద్రుడు హేళన చేసినట్టుగా తెలుస్తోంది. అప్పుడు విఘ్నేశ్వరుడికి కోపం వచ్చి, నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ సకల పాపాలు వస్తాయి, ఇంకా ఎన్నో రకమైన అష్ట కష్టాలు వాళ్ళు పడతారు అని చెప్పి శపించేశాడు విఘ్నేశ్వరుడు. ఇంకా ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూసేస్తే చీ కొట్టడం మొదలుపెట్టారంట. అంటే అష్ట కష్టాలు వస్తుందంటే ఎవరైనా ఎంత అందంగా ఉన్నా చంద్రుడిని మళ్ళీ తిరిగి చూడరు కదా. సో అందరూ చీ కొడుతుంటూ చంద్రుడికి అర్థమైంది తన తప్పు. ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర వచ్చి వేడుకున్నాడంట శాపాన్ని తొలగించమని. అప్పుడు విఘ్నేశ్వరుడు ఎవరైతే వినాయక చవితి నాడు అంటే నా జన్మదినం నాడు నిన్ను చూస్తారో వాళ్ళకి మాత్రమే ఈ అష్ట కష్టాలు వస్తాయి, మిగతా రోజుల్లో నీ శాపం ఉండదు అని చెప్పాడంట. ఇంకా ఆ తర్వాత కూడా స్వామి ఇలా అష్ట కష్టాలు పడ్డం అనేది దేవతలకే తప్పట్లేదు, వాళ్ళే ఎంతో శ్రమిస్తున్నారు, ఇంకా మానవ జాతి ఎలా భరించగలదు, సో దీనికి విమోచనం చెప్పు అని చెప్పి అడిగినప్పుడు తన యొక్క శమంతకమణి కథని ఎవరైతే వింటారో లేదా చెప్తారో వినాయక చవితి నాడు వాళ్ళకి వినాయక చవితి నాడు చంద్రుడిని చూసిన దోషం కూడా ఉండదు అని చెప్పి విఘ్నేశ్వరుడు మాటిచ్చాడంట. సో మీలో ఎవరైనా కూడా చంద్రుడిని చూసేసాము అని చెప్పి బాధపడేవారంటే శమంతకమణి కథని వినండి లేదా చదవండి లేదా ఇంకొకరికి చెప్పండి, అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. సో ఈ వినాయక చవితి మనందరికీ మేలు చేయాలని కోరుకుంటున్నాము. వినాయక చవితి శుభాకాంక్షలు.